Coming back to your career and all that, అంటే ఫ్రెండ్స్, సొసైటీ, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా, లేకపోతే కెరీర్లో కో యాక్టర్స్ వీళ్ళందరూ కూడా కాలేజ్ డేస్ లెవెల్లోని మీకు ఎక్కువగా మీ కెరీర్ గ్రోత్కి కానీ మీ సక్సెస్కి కానీ ఒక మారల్ సపోర్ట్ ఇచ్చి ఎస్ you can do రా, you can do అని చెప్పిన వాళ్ళు గురించి చెప్పాలంటే ఎవరండి? ఫ్రెండ్సా, ఫ్యామిలీయా?
నా ఇంట్లో ఒక పెద్ద మిర్రర్ ఉంది, అది సార్.
మీరు చూసుకుంటే
I am my family, I am my motivation, I am my inspiration. ఇది ఆనెస్ట్.
మన
because everybody else వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. So they will come and they will go like clouds, passing clouds. But the harsh reality ఏంటంటే you your self, అంతే.
మీరు చెప్పిన దాని ప్రకారం రైట్ ఫ్రమ్ your childhood తీసుకుంటే మీరు ఆల్ the while అప్పటి నుంచి క్రికెట్ బాల్ తీసుకొచ్చి మీ ఫాదర్ వేసిన దగ్గర నుంచి టిల్ డేట్ మీరు ఒక లోన్లీ పర్సన్ లా కనిపిస్తున్నారు నాకు.
Not out of choice, అలా అయిపోయింది. But I don't like to be alone, but I'm alone.
But you're not alone of course. మేము అందరం మిమ్మల్ని ఎంతో లవ్ చేస్తాం, ఇండస్ట్రీ లవ్ చేస్తుంది అండ్ డైరెక్టర్స్, producers.
అదే సార్ చెప్తారు కదా, God if he closes one door, he opens a window. So my happiest moment is when I go to shooting.
Another window.
అందరికీ సార్ ప్యాకప్ అంటే ప్యాకప్పా వెళ్ళిపోదా, నాకు ప్యాకప్పా ప్యాకప్పా అయిపోయిందా, ఓకే రేపు మళ్ళీ కలుద్దాం. I feel sad. So I love shooting, I love that is my family, they are my fan. I'm very happy at shootings. They people say sir మీ స్పాట్లో లేదంటే బోర్ కొడుతుంది సార్ అంటారు. So I'm there. You won't believe, like Arjun son of Vyjayanthi direction team introduce చేస్తానని డైరెక్టర్ పృథ్వీ రండి అంటారు, out of habit. Sir direction team introduce చేస్తారు because I was, that is my family, you know.
You are loved so much.
So what love I didn't get from family and friends, I get it in my career and in my work.
Really, as Chaplin said, life is comedy at long shot
<laughs> Tragedy in a close up.
and life is tragedy at close shot. Close shot. Yes, yes. But you are very lucky in a way, అంటే better than so many people. మీరు ఏ కెరీర్ అయితే మీ ప్రొఫెషన్గా మీరు ఎంచుకున్నారో ఆ కెరీర్లో, ఆ ప్రొఫెషన్లో మీరు you are loved so much. అది చాలా తక్కువ మందికి దొరుకుతుంది, చాలా తక్కువ మందికి.
God bless. It's all God.
ఎలా అంటే వచ్చాడా షూటింగ్కి, పోయాడా, అమ్మ అయిపోయిందిరా బాబు వీడు వర్క్, ఇంక వీడితో మనకి రేపటి వరకు వర్క్ లేదు అని రిలీఫ్ ఫీల్ అయిన వాళ్ళు నాకు తెలుసు. బట్ మీరు అలా కాదు.
ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు అది.
True, very true.
కదా?
అండ్ ఎస్పెషలీ మనం టీవీ సీరియల్ చేసినప్పుడు the journey is longer. And so for years together you travel as a family. And Arjun son of Vyjayanthi almost took a year, more than a year. So the process was long.
అవును.
Every month, we meet. Today morning Babu call చేశారు, and you understand. So, sir, movie hit అయింది, that doesn't mean that our friendship stops. I said, no Babu, we will start our next film and we're friends for life. Kalyan బాబుతో చెప్పాను. సో అండ్ అక్క is my అక్క, విజయశాంతి గారు.
ఆ!
సో it's not like ఆ సినిమా చేసింది అయిపోయింది. So that relationship continues.
కాదు.
And ఎక్కడ వచ్చినా బబ్లు అంటారు.
<laughs> yes.
That love అండి, that's all true love. So that I got from my co actors and my seniors.
Exit. ఇప్పుడు పెళ్లి సినిమా వచ్చి ఎంత 30 ఏళ్ళు అవలా?
27 years అండి.
Almost 30 years. 3 years short of 3 decades. అప్పుడు మీరు బబ్లు.
<laughs>
నాకు తెలుసు. I remember how you were cute chocolate boy లాగా ఉండేవారు. ఆ రోజున మీకు ఏ రకమైన లవ్ ఉన్నదో ఈ రోజు కూడా మీరు బబ్లువే. అందరికి. బబ్లు, బబ్లు, బబ్లు.
నాకు అది బబ్లు అంటే చైల్డ్ లాగా ఫీలింగ్. నేను అవాయిడ్ చేశాను. తెలుగు వచ్చినప్పుడు బబ్లు, ఏ నా బబ్లు పిలవద్దు, అది ఏమో ఆ తమిళ ఇండస్ట్రీలో I want people to forget that, I want people to remember me as Prithvi, Prithviraj.
ఆ!
ఇదేంటి బబ్లు డుబ్లు డుబ్లు, ముసల్మాన్ సిక్స్ బై ముసల్మాన్ అయితే కూడా నన్ను బబ్లు డుబ్లు అంటారా మీరు, ప్లీజ్ నన్ను బబ్లు బబ్లు అని పిలవండి అని.
నేను సిక్స్ ప్యాక్స్ నేను
కానీ ఇప్పుడు ఈ మధ్య అది బబ్లు పృథ్వీరాజ్ అంటాను. ఎందుకు నేనే చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు పృథ్వీ అని ఇంకో యాక్టర్ ఉన్నారు, పృథ్వీ ఇంకో ఫైట్ మాస్టర్ ఉన్నారు, సో మలయాళం ఒక పృథ్వీరాజ్ ఉన్నారు, తమిళ్లో 2-3 పృథ్వీరాజ్.
మీరే. అవును. అవును.
సో ఏ పృథ్వీరాజ్ అని సార్ పెళ్లి పృథ్వీరాజ్, పెళ్లి పృథ్వీరాజ్, పెళ్లి పృథ్వీరాజ్ చెప్పడం ఒక రకంగా సరే మార్చి యానిమల్, యానిమల్ పృథ్వీ, ఏ యానిమల్, యానిమల్, ఏ యానిమల్, యానిమల్ అంటున్నాను.
రావట్లేదు.
సో బబ్లు పృథ్వీరాజ్
చాలా బాగుంది కదా! Bablu back to Bablu.
బ్యాక్ టు బబ్లు వచ్చింది. ఇప్పుడు టిపికల్ కూడా ఉంది అది, ఒక రకంగా క్యూట్గా ఉంది అని అలా అయిపోయింది ఇప్పుడు.
అంటే you will never age.
<laughs> Very true, people,
In the eyes and minds of people you will never age.
true true.
The same Pelli time, Pelli time Bablu.
Bablu
That's all. Very nice. అయితే ముఖ్యంగా కెరీరు వెనకాతలకి ఒక సక్సెస్ఫుల్ కెరీరు మీది యాక్చువల్గా చెప్పాలంటే. ఏది యాక్చువల్గా
యాక్చువల్గా వెరీ హ్యాపీ అని చెప్పాను కదా. It is not when you fall down, how you get up అనేది very important.
very important. Very important that you could do.
That I could know sir, it's all God sir, మన చేతిలో అయింది సార్. సో ఇప్పుడు చూడండి, అనిమల్ హిట్ అయింది, సంక్రాంతి వస్తున్న హిట్ అయింది, తండేల్ హిట్ అయింది, Jaat blockbuster, and full tension. అంటే Arjun son of వైజయంతిలో అమ్మ సన్ సెంటిమెంట్ పెద్ద విషయం కదా. It is already చాలా సినిమాలు వచ్చాయి.
అవును.
అమ్మ మదర్, అమ్మ మదర్ సెంటిమెంట్ కాదు, అన్ని ఇంట్లో మదర్ అనేది ఒక కామన్ ఫ్యాక్టర్ కదా.
అవును, కామన్. అవును.
సో అది వర్కౌట్ అవుతుందా? సినిమా మొత్తం యాక్షన్, సినిమా మొత్తం okay, say commercial entertainment factor చాలా వర్కౌట్ అవుతుంది, వర్కౌట్. సో it can అలా మిస్ అవడం ఈజీ, వర్కౌట్ అయింది. So everything is. And then Ace అనే ఒక సినిమా సార్, 23rd release అయిపోతుంది, విజయ్ సేతుపతితో. దాంట్లో యాక్చువల్లీ ఒక స్మాల్ క్యారెక్టర్. తర్వాత ఆ క్యారెక్టర్ని కొద్దిగా పెంచారు. అనిమల్ రిలీజ్ అయిన తర్వాత దాన్ని ఇంకా పెంచారు. ఇప్పుడు సినిమాలో మెయిన్ విలన్ నేనే. అండ్ సినిమా అది చేసినప్పుడు మలేషియాలో షూటింగ్ చేశారు. ఫారెన్లో షూటింగ్ చేస్తే చూడ్డానికి బాగుంటుంది sir, but lot of tension ఉంటాయి. ఈ లొకేషన్ దొరకలేదు, డబ్బు, మనీ కన్స్ట్రెయిన్, లొకేషన్, ఏదో ఒక వర్షం పడింది. సో ఫారెన్లో సినిమా చేయడం చాలా చాలా కష్టం.
అవును.
అండ్ ఆ సినిమా మొత్తం మలేషియాలో చేసాం. సో ఈ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం అంటే ఈ సినిమా బాగా వస్తుందా వస్తుందా, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అలా అయిపోయింది. చాలా బాగా వచ్చింది. So my next expectation next month 23rd ఆ cinema, and it will be hit, definitely it be hit. So it's all God's దయా, all the కష్టం నేను అనుభవించిన ఆ కష్టం అన్నీకి ఇప్పుడు ఏదో ఒక రిలీఫ్ ఇస్తున్నారు గాడ్, అంతే అండి.
అంతే. అంటే మీరు కేవలం దేవుణ్ణి నమ్మడమేనా, జాతకాలు గట్ట కూడా నమ్ముతారా సార్?
దేవుడు మట్టు సార్.
అంతే.
అండ్ ఒకప్పుడు I used to say there's no God, God ఉంటే మనం ఎంత కష్టపడతాం, నాకు ప్రూవ్ చేయండి సార్, గాడ్ ఉన్నారా లేదా? ఇలా ఆర్గ్యూ చేశాను. Then if you notice అండి, whatever bad happens, the end will be good sir. ఏదైనా ట్రాజెడీ తీసుకోండి సార్, ఫాదర్ చనిపోయారండి అని నా ఫ్రెండ్ వచ్చి అంతే సార్, అంటే వాళ్ళకి ఫాదరే గాడ్ లాగా, he was smashed. So అతను చెప్తాడు, how can, don't worry, it will turn out. How it will turn out గున్న ఫాదర్ పోయారే. Today he's one of the biggest richest business man, because ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చింది. నాన్న ఉన్నారు చాలా ఉన్నారు, నాన్న పోయిన తర్వాత ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చి he's better than his father. నాన్న వాళ్ళకి 500 క్రోర్స్ ఇచ్చా అంటే now he's worth 5,000 crores.
Oh.
You understand? So because father went off, he got the responsibility.
Yes, he took the
లేదంటే he would have been. So like that, if you notice every tragedy ఎండ్లో it will be something, there will be good learning lesson. God teaches you that, and you won't believe అండి, I have become a very good actor only because of my tragedies, only because of my personal issues. So నాకు I can cry like that. ఇప్పుడు ఏడుస్తాను, కోపం అలా కోపం వస్తుంది నాకు. ఎమోషన్ ఇక్కడ ఉంది, అన్ని రకాల ఎమోషన్, అదే హ్యాపీనెస్, కామెడీ, విలన్, ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే, it comes from here because my life has given me that maturity. నా కళ్ళలో ఆ మెచ్యూరిటీ ఉంది.
వెంటనే పలుకుతుంది మీకు కదా!
So I learn from that.
But మీరు చెప్పిన దాని ప్రకారం, బట్ ఏ మనిషి జీవితంలోనైనా అటువంటి డెవలప్‌మెంట్ అన్నది చాలా హార్ట్ బ్రేకింగ్ డెవలప్‌మెంట్ సార్. మీరు దాన్ని తట్టుకుని నిలబడి కానీ
అలా చేయాలి sir. That is the point, that is the point. మనం ఇప్పుడు నా బాబు గురించి నేను ఎక్కడెళ్ళినా సారీ,
నో వే.
నా బాబు గురించి ఎక్కడెళ్ళినా మాట్లాడుతున్నాను, ఎందుకంటే I want to inspire people. ఇప్పుడు నేను ఎక్కడైనా, నేను I'm 28 cinemas, నా 4 సినిమాస్ హిట్ అయింది అంటే I want, it's not that తెలుసు చూసావా నేను ఎంత పెద్ద గొప్ప, no, I want inspire people because everybody లైఫ్లో ఏదో ఒక సెట్ బ్యాక్ ఉంటుంది.
అవును.
You have to come out of it. Every family now, if you notice, you will know all your family and friends, they will have one disabled person. It's not like మన సినిమాలు చూసాం, ఏదో కథ విన్నాం, కథలు చెప్పారు, లేదంటే ఏదో ఒక, no, every house to house అలా అయిపోయింది ఈరోజు. So everybody gets into depression, everybody gets into frustration. So ఇవన్నీ దాటి లాస్ట్లో ఏంటంటే అక్సెప్టెన్స్. అవును, ఇది నా లైఫ్,
యాక్సెప్ట్ చేయాలి.
ఓకే, యాక్సెప్ట్ చేసుకుని you come back, don't give up. అంటే you won't believe sir, corona తర్వాత నాకు ఒక 20 ఫిల్మ్స్ వచ్చాయి. ఓకే, ఫాదర్, గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ ఫాదరా, హీరోకి ఫాదర్, హీరోయిన్కి ఫాదర్, విలన్కి ఫాదర్, కామెడియన్కి ఫాదర్, ఏంట్రా ఇది? ఇప్పుడు నేను అనుకున్నా, ఒక సినిమాకి 2 lakhs తీసుకుంటే 20 సినిమా 40 lakhs, నాకు ఒక స్పోర్ట్స్ కార్ వచ్చేస్తుంది. మిస్ చేశాను. ఓకే, మనం ఏం చేద్దామంటే next phone call, father, grandfather ఏదైనా సరే ఒప్పుకుంటాం. గివప్ చేశాను, it's okay, అయిపోయింది, వయసు ఏజ్ అయిపోయింది, ముసలి మన మైండ్లో బాడీలో I feel I'm young and but reality ఏంటి 50+. సో అది యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఫోన్ వచ్చింది, హలో సార్, నేను సందీప్ మాట్లాడుతున్నాను. ఏ సందీప్ రా నువ్వు అంటే, సార్ నేను సందీప్ రెడ్డి. సార్ మీరా, can you come to Bombay? వెళ్ళాను, యానిమల్. సో if I ఆ ఫోన్ కాల్ రాలేదనుకోండి, I gave up. I would have done father, Vijayashanti గారి ఫాదర్.
విజయశాంతి గారి ఫాదర్. ఆవిడ ఇది విన్నా కూడా తెగబడి నవ్వుతారు ఆవిడ. బబ్బులు నాకు ఫాదర్.
ఫాదర్.
కానీ అంటే ఎస్, వెరీ వెరీ.
అక్క అలాగే యూత్ గా ఉన్నారు.
నిన్న ఫంక్షన్ లో చూసాం కదా, ఎంత క్యూట్ గా, అసలు ఎంత హెల్దీగా, అంటే she very highly discipline.
చూసారా? sir Discipline అండి, Inspiration.
Discipline.
And ఈ సినిమా కోసం actually she had become slightly, because of the political career, she become little bit loose అయ్యి and she was putting on weight. టక్ తగ్గించి ఆ యూనిఫామ్ వేసుకొని చూడండి.
అమ్మో అమ్మో, అసలు అంత గ్రేస్ఫుల్ గా ఎవరు ఇప్పుడు ఇండియన్ సినిమాలో ఎవరు లేరు.
హీరోయిన్స్, యంగ్ హీరోయిన్స్ లేదు.
ఇండియన్ సినిమాలో ఏ యాక్ట్రెస్ అలా కనిపించలేరు.
ఆ డెడికేషన్ అండి, ఆ డెడికేషన్ మన యూనిఫామ్ కి ఆ మర్యాద ఇవ్వాలని.
age లో. ఎస్, నాకు తెలుసు పర్సనల్ గా ఆవిడ ఎంత డిసిప్లిన్ పాటించి ఆ క్యారెక్టర్ గురించి కళ్యాణ్ రామ్
మనకు తెలుసు కదా, విజయశాంతి గారు షీస్ ఓకే, బొజ్జతో ఒక లూస్గా ఉన్నా కూడా పర్వాలేదు. She know. And almost 2 years journey ఇది, and she's maintaining that. Yesterday asked, అక్క, you going to be like? Yes, ఇక్కడ నుంచి ఫర్ ఎవర్ ఇలాగే ఉంటాను.
అవును అవును, ఆవిడ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఆ డివోషనల్ మైండ్ సెట్ కానీ.
కష్టం తెలుసా? ఎంత కష్టం అది.
చాలా చాలా కష్టం, చాలా కష్టం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.